పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతిచర్యలకు కౌంటర్గా దశాబ్దాల నాటి సిమ్లా ఒప్పందాన్ని పాకిస్తాన్ రద్దు చేయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. పాక్ తీసుకున్నది అనాలోచితమైన చర్య అని నిపుణులు విశ్లేషిస్తున్నారు. సిమ్లా ఒప్పందం వల్ల భారత్కే లాభమని స్పష్టం చేస్తున్నారు. ఎల్ఓసీని ఏకపక్షంగా మార్చడానికి భారత్కు వీలవుతుందని తెలిపారు. మరి నిజంగానే సిమ్లా ఒప్పందం రద్దుతో పాక్ పప్పులో కాలేసిందా? దీనివల్ల పాక్ ఎలా నష్టపోతుందన్న అంశాలను ఈ కథనంలో చూద్దాం.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు వ్యతిరేకంగా సింధు నదీ జలాల ఒప్పందం రద్దు సహా ఐదు కీలక భద్రతా చర్యల్ని భారత్ తీసుకున్న వేళ ఇస్లామాబాద్ సైతం ఢిల్లీని కాపీ కొట్టింది. అంతేకాదు, భారత్తో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు పాక్ తెలిపింది. అయితే దీనివల్ల భారత్కే అనేక లాభాలున్నాయని, పాకిస్తాన్కు మరింత నష్టం జరిగే అవకాశం ఉందని స్పష్టమవుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో పాక్ పరాజయం తర్వాత అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, పాక్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య సిమ్లా ఒప్పందం కుదిరింది. కశ్మీర్ అంశంలో మూడో దేశం లేదా సంస్థ జోక్యం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడం ఈ ఒప్పందంలోని ముఖ్యమైన అంశాల్లో ఒకటి. దశాబ్దాల నాటి సిమ్లా ఒప్పందాన్ని పాక్ రద్దు చేయడం వల్ల భారత్కే మూడు కీలకమైన ప్రయోజనాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. సిమ్లా ఒప్పందం ప్రకారం జమ్మూ కాశ్మీర్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి నియంత్రణ రేఖ ఎల్ఓసిని ఇరుపక్షాలు గౌరవించాలి. ఏ దేశము దాన్ని ఏకపక్షంగా మార్చడానికి ప్రయత్నించకూడదు. ఇప్పుడు ఒప్పందం రద్దు వల్ల ఎల్ఓసి చెల్లుబాటు ప్రశ్నార్థకంగా మారింది. సరిహద్దులకు ఆవల ఉగ్రముప్పు పొంచి ఉన్న వేళ భారత్ ఏకపక్షంగా ఎల్ఓసిని మార్చేందుకు చర్యలు తీసుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కూడా పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని ఉల్లంఘించి నాలుక కరుచుకుంది. అప్పుడు సియాచిన్ గ్లేషియర్ను ఆక్రమించాలని పాక్ యత్నించగా భారత్ ఆపరేషన్ మేఘదూత్ ప్రారంభించి పాక్ దళాలను చావు దెబ్బ తీసింది. ఇక ఒప్పందంలోని ఒకటో నిబంధన సబ్సెక్షన్ రెండు ప్రకారం విభేదాలను రెండు దేశాలు చర్చల ద్వారా లేదా ఇరు దేశాలు అంగీకరించిన ఇతర మార్గాల్లో మాత్రమే పరిష్కరించుకోవాలి. ఇప్పుడు పాక్ తీసుకున్న చర్య వల్ల ఎలాంటి ఒప్పందాన్ని ఉల్లంఘించకుండానే భారత్ ఇస్లామాబాద్కు వ్యతిరేకంగా సైనిక చర్యను తీసుకునే వీలుంటుంది. తరచూ ఉగ్రవాద చొరబాట్లు జరిగే ప్రాంతాల్లో భద్రతను పెంచడానికి సైనిక చర్యను భారత్ ఎంపిక చేసుకోవచ్చు. సిమ్లా ఒప్పందం ప్రకారం విభేదాలను మూడో దేశం, ప్రపంచ సంస్థల జోక్యం లేకుండా పరిష్కరించుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సమయంలో పాకిస్తాన్కు పాశ్చాత్య దేశాలతో భారత్ కన్నా మంచి సంబంధాలుండేవి. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. పాక్ను పూర్తిగా ఒంటరిని చేయడానికి అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, పశ్చిమాసియా, ఐరోపా వంటి ప్రధాన శక్తులతో తగినంత సత్సంబంధాలను భారత్ కలిగి ఉంది. భారత్లో పర్యాటకులను మిలిటెంట్లు కాల్చి చంపారని న్యూయార్క్ టైమ్స్ ప్రచురించగా యుఎస్ హౌస్ విదేశాంగ కమిటీ ఆ శీర్షికను ఉగ్రవాదులని సరిచేయడమే అందుకు ఒక మంచి ఉదాహరణ. ఇటీవలి కాలంలో పాక్ ఆప్తమిత్రుడైన చైనాతోనూ భారత సంబంధాలు మెరుగుపడటం మనకు మరింత కలిసి వచ్చే విషయం. ఇక ప్రస్తుతం ఇస్లామాబాద్ ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారైంది. భారత్ ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఈ నేపథ్యంలో సైనిక చర్యలను తీసుకునే సాహసం ఆ దేశం చెయ్యదన్న వాదన కూడా ఉంది.